తెలుగువారి number one choice Telugu matrimony.
తెలంగాణలో మద్యం దుకాణాలకు దరఖాస్తుల గడువును ఈ నెల ఇరవై మూడు వరకు పొడిగించారు అధికారులు. ఇరవై ఏడున మద్యం దుకాణాలకు డ్రా తీయనున్నారు. శనివారం అర్ధరాత్రి వరకు దరఖాస్తుల స్వీకరణ జరిగింది. రాత్రి పొద్దుపోయే వరకు అధికారులు దరఖాస్తులు తీసుకోగా ముందుగా ఇచ్చిన టోకెన్ల ఆధారంగా అప్లికేషన్లు సమర్పించారు. మొత్తంగా చూస్తే మద్యం దుకాణాలకు దరఖాస్తులు పోటెత్తాయి.
రాష్ట్ర వ్యాప్తంగా రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలకు శనివారం వరకు ఎనభై ఐదు వేల మూడు వందల అరవై మూడు దరఖాస్తులు వచ్చాయి. శనివారం ఒక్కరోజే సుమారుగా ముప్పై ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు దరఖాస్తులు వచ్చినట్లుగా ఆబ్కారీ శాఖ అధికారులు తెలిపారు. లాటరీ పద్ధతిలో లైసెన్సులు కేటాయించేందుకు ఆబ్కారీ శాఖ సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన నోటిఫికేషన్ జారీ చేయగా శుక్రవారం వరకు మందకొడిగా దరఖాస్తుల పర్వం కొనసాగింది. శుక్రవారం ఒక్కరోజే ఇరవై ఐదు వేల దరఖాస్తులు రాగా శుక్రవారం సాయంత్రం వరకు యాభై వేల దరఖాస్తులు ఆబ్కారీ శాఖకు వచ్చాయి. శుక్రవారం వరకు యాభై వేల దరఖాస్తులు రాగా శనివారం మరో ముప్పై వేల పైచిలుకు దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో దరఖాస్తుకు మూడు లక్షల చొప్పున నాన్ రిఫండబుల్ ఫీజును ఎక్సైజ్ శాఖ వసూలు చేస్తోంది. శనివారం నాటికి ఎనభై ఐదు వేలకు పైగా దరఖాస్తులు రాగా ప్రభుత్వానికి రెండున్నర వేల కోట్ల రూపాయల ఆదాయం సమకూరింది. రాష్ట్రంలో మొత్తం రెండు వేల ఆరు వందల ఇరవై మద్యం దుకాణాలకు ఈ దరఖాస్తుల స్వీకరణ జరుగుతోంది. ఈ నెల ఇరవై మూడు వరకు దరఖాస్తుల స్వీకరణ జరుగుతుంది. ఈ నెల ఇరవై ఏడున మద్యం దుకాణాలకు డ్రా తీయనున్నారు. గత ప్రభుత్వ హయాంలో నిర్వహించిన మద్యం టెండర్లకు లక్షా ముప్పై రెండు వేల దరఖాస్తులు రాగా వాటి ద్వారా రెండు వేల ఆరు వందల నలభై ఐదు కోట్ల ఆదాయం ఎక్సైజ్ శాఖకు వచ్చింది. రెండు వేల ఇరవై మూడులో అసెంబ్లీ, రెండు వేల ఇరవై నాలుగులో పార్లమెంట్ ఎన్నికలు ఉండడంతో అప్పట్లో భారీగా దరఖాస్తులు వచ్చాయని ఆబ్కారీ శాఖ అధికారులు తెలిపారు. ఎక్సైజ్ కమిషనర్ కార్యాలయంలో దరఖాస్తుదారులు బారులు తీరారు. ముఖ్యంగా ఏపీకి చెందిన మహిళలు పెద్ద ఎత్తున దరఖాస్తు చేసుకోవడానికి వచ్చారు. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఓ మహిళ ఏకంగా నూట యాభై మద్యం దుకాణాలకు దరఖాస్తు చేసుకోగా ఇందుకోసం ఆమె నాలుగు కోట్ల యాభై లక్షలు చెల్లించింది. ఇదిలా ఉండగా హైదరాబాద్లోని ఒక మద్యం దుకాణానికి కేవలం ఒకే ఒక దరఖాస్తు వచ్చినట్లుగా తెలిసింది. రిజర్వ్డ్ దుకాణాలకు గతంతో పోల్చితే దరఖాస్తులు తగ్గినట్లుగా సమాచారం. పలు జిల్లాల్లో వ్యాపారులు సిండికేట్లుగా మారి తక్కువగా దరఖాస్తులు వేశారన్న ఆరోపణలు వెల్లువెత్తాయి. దరఖాస్తుల ఫీజు ఎక్కువగా ఉండడంతో మద్యం వ్యాపారులు ఈసారి ఆచితూచి వ్యవహరిస్తున్నట్లుగా తెలిసింది.